ఈ ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్కి, టీవీల్లో డిబేట్లకి, పేపర్లో చర్చలకి నడుస్తాయి.
సంబంధం లేదా? హ్మ్.
ఇది తిలా పాపం తలా పిడికెడు. ఇందులో అందులో న్యాయ వ్యవస్థ పాత్ర ఉంది, పోలీస్ వ్యవస్థ పాత్ర ఉంది, రాజకీయ పాత్ర ఉంది, అన్ని వ్యవస్థల పాత్ర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున జెన్యూన్ పాలిటిక్స్ ఎక్కడ ఉన్నాయి?
హ్మ్.
ఏ ఇవాళ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఏం కేసులు పెడుతున్నారు మన ఆంధ్ర తెలంగాణలోనే చూస్తే?
హ్మ్. హ్మ్.
ప్రత్యర్థి పార్టీ వాడి మీద ఏదో ఒక దొంగ కేసు పెట్టాలి.
హ్మ్.
ఆటిని చూసినే కదా నువ్వు నేరమయమైపోతుందని చెప్తున్నావు. కోర్టులు మాట్లాడిన వీళ్ళందరూ కూడా అందరినీ నేరమయమంటున్నారు.
అవును.
ఇందులో వ్యాపారం చేసుకునేవాడినైనా ఏడిపిస్తున్నారు, ఉద్యోగం చేసుకునేవాడినైనా ఏడిపిస్తున్నారు, ఎవరినైనా దొంగం చేస్తున్నారు.
అవును.
ప్రతీకార రాజకీయాలలో తొలిఘట్టం ఏంటంటే రాజ్యాంగబద్ధంగా నడవాల్సినటువంటి రక్షక వ్యవస్థలు రాజకీయాల కోసం పనిచేస్తున్నాయి, ప్రత్యర్థుల్ని ఇరికించడానికి పనిచేస్తున్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు jagan జైల్లో పెడతారు, తోడు తెలుగుదేశం ఉంటుంది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, కేసులు పెడతారు, ఏడిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీ అధికారంలోకి వచ్చి తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు పెడుతుంది, ఏడిపిస్తుంది.
అవును.
ఇందులో జెన్యూనిటీ ఎంతవరకు ఉంది అంటే కావాలని తన ప్రత్యర్థిని దొంగోడని నిరూపించడం కోసం, లేదా ప్రజల ముందు నన్ను దొంగ అంటున్నాడు కాబట్టి ఆడిని కూడా దొంగ అనాలి కాబట్టి కేసులు పెట్టడం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇలాంటివి వచ్చినప్పుడు నువ్వేం చేయాలా? ఒక కోర్టు ముందు పోలీసులు ఇక్కడ తప్పు చేస్తున్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దర్యాప్తు సంస్థలు తప్పు చేస్తున్నారు.